Hi friends, welcome to M L A Varanasi Surya. చాలామంది ఒక విషయాన్ని ఫోకస్ చేసిన తర్వాత మధ్యలో వదిలేస్తుంటారు, ఏ కాదులే ఇక అయ్యే పని కాదు అది ఇది అని చెప్పేసి. రాజేష్ గారి విషయంలో కూడా చాలామంది నాకు కామెంట్లు చేస్తూ ఉన్నారు, సార్ ఏంటి సార్ ఉడుం పట్టుకుంటే దారుణంగా పట్టుకున్నారు వాడిని, ఇక వదలరా వాణ్ణి అని నాకు పర్సనల్గా మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఉడుం పట్టు కంటే ఎక్కువ ఒక జన సైనికుడు కమిటెడ్గా ఒక వర్క్ చేస్తే ఎలా ఉంటుందో ఈ వారణాసి సూర్య అనే జన సైనికుని చూసి బుద్ధి తెచ్చుకోవాలి ఎవరైతే తప్పులు చేస్తున్నారో. అందులో ఆ తప్పులు చేసే ఎదవల్లో నెంబర్ వన్ అడ్డగాడిదే రాజేష్ గాడు. అందువల్లే అంత ఈజీగా ఎన్ని వదలను. సరే, వీడి విషయానికి వస్తే వీడిలో ఒక అతి గొప్ప నెగిటివ్ పాయింట్ ఉంది. ఏంటి అంటే, వీడు ఎవరి మీదైనా వీడియోలు చేసినా ఎవరి మీదైనా అటాక్ చేసినా కూడా వీడికి వీడు ఏమనుకుంటాడంటే చాలా గొప్పోడిగా ఊహించుకుంటాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ జగన్ విషయాన్ని తీసుకుందాం. జగన్ మీద వీడు చేసిన వీడియోలు అన్నీ ఇన్ని కాదు. వీడేం చేస్తాడంటే జగన్ వీడు వీళ్ళిద్దరు తప్ప ఇంకా ప్రపంచంలో ఎవరు ఉండరు అన్నట్టు టార్గెట్గా వీడియోలు చేస్తూ ఉంటాడు. అక్కడ జగన్ నా వీడియోలు చూసి కింద మీద అయిపోతున్నాడు అని చెప్పి ఊహల్లో వీడు ఉంటాడు. కానీ వీడి వీడియోలు చూసుకుంటూ కూర్చొని అక్కడ వేరే పనులన్నీ వదిలేసి జగన్ కూర్చోడు కదా జనరల్గా. వీడి ఊహ వేరే ఉంటుంది అనమాట. అసలు జగన్ వేరే పని ఉండదు, ఇరవై నాలుగు గంటలు నా వీడియోలు చూస్తుంటాడు అనే మూడ్లో ఉంటాడు. సో ఈ యాటిట్యూడ్ వల్ల ఒక్కోసారి ప్లస్ అవ్వచ్చేమో కానీ చాలాసార్లు మైనస్ అవుతుంది. ఇప్పుడు రాజేష్ గారి పరిస్థితి ఎంత దారుణంగా తయారు కావడానికి ఈ యాటిట్యూడే కారణం. బీజేపీ అనుకోండి, మోడీ గారు నా వీడియోలు చూసి పిచ్చోడైపోతున్నాడు అనుకుంటుంటాడు. అసలు ఆ మోడీ గారికి ఈ వీడియోలు చేయాల్సిన అవసరం లేదు, అంతవరకు వెళ్ళవు కూడా. ఆ విషయం జనాలు చూసే జనాలకి క్లారిటీ ఉంది కానీ వీడికి మాత్రం క్లారిటీ ఉండదు. వీడికి వీడు చాలా గొప్పగా ఊహించుకుంటూ ఉంటాడు. ఈ మహాసేన అదే పెద్ద సముద్రం అన్నట్టు, పెద్ద ప్రపంచం అన్నట్టు ఏవేవో బిల్డప్లు ఇస్తూ ఉంటాడు. బిల్డప్ బాబాయ్. సో ఈ బిల్డప్ బాబాయ్ పనులు ఎలక్షన్ల ముందు వరకు ఓకే, కానీ ఏ రోజైతే జన సైనికులు వీరమహిళల సాక్షిగా జనసేనను ఓడిస్తానని చెప్పాడో ఈ లంబడి కేబాల్ పని ఖతం అయిపోయింది.
టోటల్ క్లోజ్ క్లోజ్ అయిపోయింది. కానీ చివరిలో కొస ప్రాణంతో ఉన్నాడు వీడు. ఆ కొస ప్రాణంతో కొట్టుకుంటూ టీడీపీలో సర్వైవ్ కావడానికి సర్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అరే లండికే దెడ్ దిమాక్, నువ్వు ముందుగానే సేఫ్ జోన్లో ఉండాల్సింది. పవన్ కళ్యాణ్ గారిని నువ్వు టార్గెట్ చేయడం అనేది చెప్తున్నా కదా, ఇప్పుడు టార్గెట్ పవన్ కళ్యాణ్ అంటే జనసేన నేను తప్ప మధ్యలో ఎవరు ఉండరు, జనసేనకు నేనే శత్రువును అనే ఫీల్లో ఉన్నాడు వీడు. నాలాంటి వాళ్ళు తగులుకున్నారనుకో, నాలాంటి వాళ్ళు తగులుకున్నారనుకోగా మొత్తం అస్సామే, ఏం ఉండదు. నీ కర్మ నీకు పూర్తిగా కర్మ ఫలితం అంటారు చూడండి, అది ఇమ్మీడియట్ వచ్చి నీ ఎదురుగా నేను ఉన్నాను. కానీ నువ్వు నా నుంచి తప్పించుకోలేవు రీ. నీ పనులు ఎలా ఉన్నా ఏం చేస్తున్నా కూడా, నువ్వు ఏం చేసినా, ఏ పనులు చేసినా, ఎలాంటి ప్రోగ్రాంలు చేసినా కూడా ఇమ్మీడియట్ నీ వెనుకున్న మర్మ రహస్యాన్ని కోసి నీ చేతిలో పెడతాను. సో నిజమైన నిప్పులాంటి నిజాలని ఎప్పటికప్పుడు జనాలకి ముందు పెడుతూనే ఉంటాను. నువ్వు ఒకటి చెప్తావు స్క్రీన్ ముందు, నీ బ్యాక్గ్రౌండ్ వేరే ఉంటుంది. ఆ నిజాలన్నిటినీ ఎప్పటికప్పుడు జనాలకు తెలిసే విధంగా నా నుంచి అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. నిన్ను అంత ఈజీగా మాత్రం వదిలే ప్రసక్తే లేదు. సో ఇలాంటి ఎదవ, ఇలాంటి మెంటాలిటీ ఉన్న ఎదవ రేపు టీడీపీకి నేనే దిక్కు అనే మూడ్లో ఉన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. టీడీపీకి నేను లేకపోతే టీడీపీ ఏమైపోతుందో అనే ఫీల్ క్రియేట్ చేసుకుని వీడియోలు చేసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. లోకేష్ గారు వీడి విషయాన్ని ఎంత వీలైతే అంత త్వరగా గ్రహిస్తే మంచిది. ఎందుకంటే ఒకానొక స్టేజ్లో లోకేష్కి నేనే దిక్కు తప్ప నేను లేకపోతే లోకేష్ అస్సామే అనే పరిస్థితికి వీడు వచ్చాడనుకోండి, లోకేష్ గారి పరిస్థితి ఏంటి? వీడియోల పరంపర అలా ఉండి ఏదైనా వీడికి ఈ సీట్ల పరంపర కావచ్చు, నెక్స్ట్ ఇయర్ వరకు మనం ఆలోచిస్తున్నాం. కానీ ఈ లోపల టీడీపీలో వీడికి సరైన సోర్స్ ఇవ్వకపోతే ఫస్ట్ టార్గెట్ వీడు చేసేది లోకేష్ గారిని, నారా లోకేష్ గారిని. ఎంత దారుణంగా టార్గెట్ చేస్తారంటే నాకు తెలిసి లోకేష్ గారు వీడి తాకిడి తట్టుకోలేరు. ఏం పర్లేదు లోకేష్ గారు, మీ వెనక జన సైనికులు వీర మహిళలు ఉన్నారు. కాకపోతే రియలైజ్ అవ్వడం అనేది చాలా అవసరం అంటున్నాను. ఇలాంటి గాడిద కొడుకుల్ని ఎంటర్టైన్ చేయడం కరెక్ట్ కాదు అంటున్నాను. ఈడు అటుపోయి ఇటుపోయి మీకే ఎసరు పెడతాడు, చూసుకోండి జాగ్రత్త. అట్ ఎనీ టైం నాకు తెలిసి ఈ మధ్యలోనే జరగచ్చు.
స్పేస్ ఇవ్వకపోతే వాడు మిమ్మల్ని ఆడుకుంటాడు. ఇది రాసి పెట్టుకోండి. ఈ మధ్యలోనే మీకు రివర్స్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. టీడీపీకి అగనిస్ట్గా వీడు వీడియోలు చేసినా కూడా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డిఫాల్టెడు ఊసరవెల్లి. ఊసరవెల్లి రాజేష్ని పొరపాటును కూడా నమ్మద్దు. ఊసరవెల్లి చేసే ఈ కథలు చాలా జనాలకి క్లియర్గా అర్థమవుతున్నాయి, కానీ లోకేష్ గారికి అర్థం కావడం లేదు. సో my dear Lokesh గారు, వీడిని ఎంత వీలైతే అంత త్వరగా వదిలించుకోవడానికి ప్లాన్ చేసుకోండి. రే రాజేష్, ఊసరవెల్లి రాజేష్, నీ కథలన్నీ ఎప్పటికప్పుడు నా నుంచి అప్డేట్ వస్తూనే ఉంటాయి. నా పేరు Varanasi Surya, M L A Varanasi Surya. Thank you.